భారత wicket keeper, batter KL Rahul IPL కెప్టెన్సీపై ఆటగాళ్లు ఎదుర్కొనే ఒత్తిడి గురించి ఇటీవల సంచలన విషయాలను వెల్లడించారు. అంతర్జాతీయ క్రికెట్తో పోలిస్తే ఐపీఎల్లో కెప్టెన్సీ ఒత్తిడి చాలా ఎక్కువగా ఉంటుందని ఆయన స్పష్టం చేశారు. 33 ఏళ్ల kl rahul గతంలో లక్నో సూపర్ జెయింట్స్ జట్టుకు సారథ్యం వహించిన సమయంలో వివాదాస్పదంగా మారారు. ముఖ్యంగా 2024 సీజన్లో సన్రైజర్స్ హైదరాబాద్ పై భారీ ఓటమి తర్వాత ఫ్రాంచైజీ యజమాని సంజీవ్ గోయంకాతో మైదానంలోనే వాదనకు దిగిన ఘటన తీవ్ర చర్చనీయాంశమైంది. 2024 సీజన్ తర్వాత రాహుల్ లక్నో నుంచి వైదొలగడం గమనార్హం. kl rahul చెప్పిన ప్రకారం ఒత్తిడికి కారణాలు. హ్యూమన్స్ ఆఫ్ బాంబే కోసం జతిన్ సప్రూతో మాట్లాడుతూ, ఐపీఎల్ కెప్టెన్లు నిరంతరం విపరీతమైన ఒత్తిడిలో ఉంటారని kl rahul వెల్లడించారు. క్రీడా నేపథ్యం లేని యజమానుల స్థాయిలోనూ నిర్ణయాలను వివరించాల్సి రావడం చాలా కష్టమని ఆయన అన్నారు. ఐపీఎల్లో కెప్టెన్గా నాకు కష్టంగా అనిపించింది ఏంటంటే, మీటింగ్స్, రివ్యూలు చాలా ఎక్కువ అవసరం అవుతాయి. అంతేకాకుండా యజమానుల స్థాయిలో కూడా నిర్ణయాలకు వివరణ ఇవ్వాల్సి రావడం గురించి kl rahul మాట్లాడారు. ఐపీఎల్ ముగిసే సమయానికి 10 నెలల అంతర్జాతీయ క్రికెట్ ఆడిన తర్వాత కంటే కూడా నేను మానసికంగా, శారీరకంగా ఎక్కువగా అలసిపోయాను అని గ్రహించాను, అని రాహుల్ పేర్కొన్నారు. గేమ్ తెలియని వారికే జవాబుదారీ. ఐపీఎల్లో తరచుగా ఎదురయ్యే ప్రశ్నల గురించి kl rahul వివరిస్తూ క్రీడా నేపథ్యం లేని వ్యక్తులకు వివరించడం కష్టమని తెలిపారు. కోచ్లు, కెప్టెన్లను నిరంతరం చాలా ప్రశ్నలు అడుగుతారు. ఒక దశ దాటాక అది విచారణలా అనిపిస్తుంది. ఎందుకు ఈ మార్పు చేశారు? అతన్ని ఎందుకు ఆడిస్తున్నారు? మన బౌలర్లు ఎందుకు స్పిన్ చేయించలేకపోతున్నారు? ప్రత్యర్థి 200 పరుగులు చేస్తే మనం 120 కూడా ఎందుకు చేయలేకపోయాం? లాంటి ప్రశ్నలు వస్తాయి, అని అన్నారు.